హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So ఈరోజు ఒక చిన్న టెక్నిక్ బట్ పవర్ఫుల్ టెక్నిక్ అండి. సో మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి నేను ఇంకొక టెక్నిక్తో వచ్చేసాను. దాన్నే జీబు సింబల్స్ అంటారు. ఎస్, జీబు సింబల్స్, రూన్స్ అంటారు కదండి. ఇవన్నీ కూడా ఇవి కొన్ని సింబల్స్, సిగిల్స్ లాగా. ఇవేంటి అంటే మనకు ఇవి ఎప్పుడైతే మనం వాడుతామో మనకు మన ప్రాస్పరిటీ, అబండెన్స్, మన చిన్న చిన్న మనీ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం స్టార్ట్ అవుతాయి. సో ఈరోజు మనము రెండు అద్భుతమైన జీబు సింబల్స్ అనేది నేర్చుకుంటున్నాం. ఆ జీబు సింబల్స్ పేరు రామ, ఆనా. సో ఒక జీబు సింబల్ పేరు వచ్చి రామ, ఇంకొక జీబు సింబల్ పేరు వచ్చేసి ఆనా. ఈ రెండు సింబల్స్ మనకి ఏం చేస్తాయి? ఈ రెండు సింబల్స్ మనకి ఎంతో డబ్బుని, వెల్త్ని, ప్రాస్పరిటీని, మనీ ఫ్లోయింగ్ ఆపర్చునిటీస్ని వీటిని తీసుకొని వస్తుంది. సో ఇది ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ రోజుటి వీడియో అండి. సో ఈ జీబు సింబల్స్ మనం తయారు చేసుకొని మన ఆఫీస్ ప్లేస్లో, మన బిజినెస్ ప్లేస్లో, అంటే మనకి ఎక్కడైతే మనీ మేకింగ్ ఆపర్చునిటీస్ కలగాలని మనం భావిస్తామో అక్కడ మనం ఈ సింబల్స్ని తయారు చేసుకొని మనం పెట్టుకున్నట్టయితే మనకు ఆ మనీ ఫ్లో అనేది ఈజీగా ఉంటుంది. ఏవి అడ్డంకులు ఉండవు, ఏవి బ్లాక్స్ ఉండవు. సో ఈ సింబల్స్కి ఎందుకు అంత పవర్ఫుల్ అండి? సో ఈ సింబల్స్ అనేటివి మనకు ఓం, స్వస్తికు మన దాంట్లో ఎలానో జీబు సింబల్స్ అయినా రూన్స్ అయినా ఇవి అలా తయారు చేసినామండి. ఒక అఫర్మేషన్స్ నుంచి ఆ సింబల్స్ అనేటివి మనకు తయారు చేయబడి ఉంటాయి. ఈ జీబు సింబల్స్ అనేటివి మనకు చాలా చాలా పాజిటివ్, అంటే మనకు అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్కి ఉన్నాయి. నేను ఈరోజు మీకు చెప్తున్నది జీబు సింబల్స్, మనీని ఆకర్షించుకునే జీబు సింబల్స్ అనేటివి నేను చెప్తూ ఉన్నాను. సో ఈ మనీ ఆకర్షించుకోవడానికి మనం చేయాల్సినది ఏంటి? మనకు జస్ట్ ఇలాంటి yellow colour paper, red colour pen or green colour పెన్ని తీసుకోండి. పేపర్ మాత్రం ఎల్లో కలర్ ఉండాలి, పెన్ వచ్చేసి గ్రీన్ కానీ లేదా రెడ్ కానీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఫస్ట్ నేర్పిస్తున్న సింబల్ మీకు ఇక్కడ నేను ఇమేజెస్ రూపంలో కూడా ఇస్తున్నానండి. ఫస్ట్ సింబల్ వచ్చేసి రామ, సెకండ్ సింబల్ వచ్చేసి ఆనా. సో ఇక్కడ రెండు కూడా మీరు ఇమేజెస్ చూడొచ్చు. ఆ రెండు మీరు ఎలా వేసుకోవచ్చు అనేది నేను చూపిస్తాను, ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేది నేను చూపిస్తాను. సో నేను బ్లాక్ తీసుకుంటున్నానండి, కానీ మీరు తీసుకోవాల్సిన pen green and red, paper మాత్రం ఎల్లో ఉండాలి. సో ఫస్ట్ సింబల్ వచ్చేసి రామ. ఇక్కడ మీరు చూస్తూ ఉండండి. సో ఈ విధంగా మనము రామ, ఇది రామ అనే జీబు సింబల్ రామ.
నెక్స్ట్ ZIBU symbol వచ్చేసి మనకు ఆనా. సో రామ ఆనా. ఇది మీరు డ్రా చేస్తున్నంతసేపు కూడా మీ ఇంటెన్షన్స్ అనేటివి సెట్ చేస్తూ ఉండాలి. ఇంటెన్షన్ అంటే ఏంటి? మీ ఉద్దేశం. ఏ ఉద్దేశంతో మీరు ఈ సింబల్ డ్రా చేస్తున్నారు, ఏం రిజల్ట్ ఆశించి మీరు ఈ సింబల్స్ని వేసుకోవాలనుకుంటున్నారు, దాన్నే మనము ఇంటెన్షన్ అంటాం. సో ఎందుకు ఈ సింబల్స్ చేస్తున్నాం? మనీని అట్రాక్ట్ చేయడానికి, లేదా మనకు మనీ బ్లాక్ ఉంది ఆ మనీ తిరిగి రావడానికి, లేదా మనకి ఎవరైనా ఇవ్వాలి ఆ మనీ రావడానికి ఈ సింబల్ వేస్తున్నా. అలాంటి ఉద్దేశం ఉంటే మీరు అది డ్రా చేస్తున్నంతసేపు కూడా నాకు ఆ మనీ చాలా ఈజీగా సులువుగా నా దగ్గరికి వచ్చేస్తుంది, ప్రతిరోజు నా బిజినెస్లో ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంది, నాకు కొత్త కస్టమర్స్ అట్రాక్ట్ అవుతూ నా బిజినెస్ అనేది అధికంగా అవుతుంది. మీరు ఏదైతే ఉద్దేశం ఇంటెన్షన్ సెట్ చేస్తారో ఆ ఇంటెన్షన్ చెబుతూ ఈ సింబల్స్ అనేది రాయాలి. సో మొదటి సింబల్ వచ్చేసి రామ, రెండవది వచ్చేసి మనకు ఆన. సో ఆన ఏ ఉంటుంది కదండి, ఏ. సో అలానే రాస్తాము, చూసారు కదా, ఈ విధంగా, తర్వాత ఇలా తల, తర్వాత ఇలా, ఈ విధంగా. సో ఇవి రెండు ZIBU symbols. Okay, నేను అది డార్క్గా డ్రా చేశానండి. మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, ఇలా వేయాలి, ఇక్కడ నుంచి ఇలా ఇలా ఇలా, ఇది ఆనా. సో ఇది రామ ఆన. ఇలా తయారు చేసుకున్న తర్వాత మీరు ఇంటెన్షన్స్ అనేటివి మీరు రాస్తున్నప్పుడు, ఆ సింబల్ వేస్తున్నప్పుడే మీకు ఇమేజెస్ కూడా పెట్టాను, దాన్ని చూసుకుంటూ కూడా మీరు డ్రా చేయొచ్చు. సో మీరు ఈ సింబల్స్ ఏవైతే వేస్తూ ఉంటారో ఆ వేస్తున్నంతసేపు మీరు మనీని ఏం కావాలి అంటే బిజినెస్ ఇన్కమ్ పెరగాల, కొత్త ఆపర్చునిటీస్ కావాలా, పలానా ఇది అప్రూవల్ రావాలా, మనకు ఆ ఇంటెన్షన్స్ అనేటివి బాగా గట్టిగా మీరు సెండ్ చేస్తూ రాస్తూ ఊహిస్తూ మీరు అవి సింబల్స్ డ్రా చేసుకోండి. ఈ సింబల్స్ మీరు డ్రా చేసుకున్న తర్వాత ఈ పేపర్స్ని మీ చేతిలో పెట్టుకొని తిరిగి విజువలైజ్ చేసుకోండి. visualisation అంటే ఇమాజినేషన్, ఊహించుకోవడం. మనం ఏదైతే ఉద్దేశము సెట్ చేసామో దాన్ని బొమ్మల రూపంలో అంటే మనకు ఆల్రెడీ జరిగినట్టుగా ఊహించుకొని మనము సంతోషం, హై ఎనర్జీ వైబ్రేషన్లో మనము ఉండాల్సి ఉంటుంది. సో అలా కళ్ళు మూసుకొని మీరు మీకు రావాల్సిన డబ్బు తిరిగి వచ్చేసింది, మీకు రావాల్సిన అప్రూవల్స్ వచ్చేసాయి, మీకు మనీతో ఉన్న బ్లాక్స్ అన్నీ కూడా తొలగిపోయాయి, ఫినాన్షియల్ ఫ్రీడమ్ కోసం చూస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు visualisation చేసుకొని ఈ పేపర్ని మీరు ఒకవేళ బిజినెస్ చేసే వాళ్ళు అయితే బిజినెస్ లాకర్లో పెట్టుకోవచ్చు, జాబ్ చేసేవాళ్ళు మీరు మీ వ్యాలెట్లో పెట్టుకోవచ్చు, మీ డెస్క్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఆడవాళ్ళు హౌస్ వైఫ్ మేమేం చేయాలి మేడం, మాకు కూడా డబ్బు కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఈ పేపర్ని మీ యొక్క పూజా గదిలో లక్ష్మీదేవి ముందర పెట్టుకొని ప్రతిరోజు మీరు పూజించవచ్చు. ఇలాగే మనము ప్రతిరోజు మన జోబులో, మన పర్స్లో, వ్యాలెట్లో కూడా దీన్ని క్యారీ చేయొచ్చు. మనకు positive energies, money attracting opportunities, మనకు మనీ ఫ్లో అవ్వడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ పేపర్ని చాలా ఈజీగా, సులువుగా మనం ఎక్కడైనా క్యారీ చేయొచ్చు. ప్లస్ మన లాకర్స్లో, మన బిజినెస్లో, మన జాబ్కి స్పెసిఫిక్ ఏరియాలో మనకు అబండెన్స్ కావాలన్న దగ్గర కూడా ఈ పేపర్ని ఈ సింబల్స్ వేసుకొని మనం పెట్టుకోవచ్చు. వెరీ ఈజీ సింపుల్ టెక్నిక్ అండి. ట్రై చేయండి, మీకు కూడా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను కండక్ట్ చేస్తున్న మాస్టర్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న WhatsApp Group లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. సో నేను every month first Sunday master class అనేది చేస్తూ ఉంటాను. సో Money Manifestation గురించి, Law of Attraction గురించి, హోపోనోపోనో క్లాసెస్ గురించి మాస్టర్ క్లాసెస్ అనేటివి ఎవ్రీ మంత్ జరుగుతూ ఉంటాయి. మీరు అందులో పాల్గొనాలనుకుంటే తప్పకుండా కింద ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి.